నేను ప్రజల ముందు పెట్టదలుచుకున్నా. కాల్పులు జరిపింది 2000 సంవత్సరం ఆగస్టు 28. ఆ తర్వాత కూడా డిప్యూటీ స్పీకర్గా ఉన్న చంద్రశేఖరరావు మంత్రి పదవి కోసం చంద్రబాబు నాయుడు చెప్పులు మోసే స్థాయికి దిగజారిండు. అయినా చంద్రబాబు నాయుడు గారు కనికరించలేదు. ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారి చెప్పులు మోయడానికి ఆయన ఇంటి చుట్టూత తిరిగినప్పుడు ప్రత్యక్ష సాక్షి, ప్రధానమైన సాక్షి లేటు చనిపోయిండు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు, శ్రీకాళహస్తి శాసనసభ్యుడు, మాజీ మంత్రివర్యులు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, మండవ వెంకటేశ్వరరావు, వేమూరి రాధాకృష్ణ, ఈ 5 మంది ప్రత్యక్ష సాక్షులు. రోజు ఈ 5 మంది ముందు వాళ్ళ చుట్టూత ప్రదక్షిణలు చేసి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి నాకు అపాయింట్మెంట్ ఇప్పించండి, నేను ఆయన కాళ్ళు పట్టుకుంటా అని చెప్పి వేమూరి రాధాకృష్ణ, మండవ వెంకటేశ్వరరావు, తుమ్మల నాగేశ్వరరావు, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దగ్గర ప్రదక్షిణలు చేసింది చంద్రశేఖరరావు. 9 నెలలైనా చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల అప్పటికి గోపాలకృష్ణారెడ్డి గారికి కూడా మంత్రి పదవి రాలేదని కొంత బాధ ఉండే. పదే పదే చంద్రశేఖరరావు వచ్చి ఏడుస్తుంటే టీఆర్ఎస్ పార్టీ మొట్టమొదట జెండాలు ప్రింటు చేసుకోవడానికి, పార్టీ సభ్యత్వ పుస్తకాలు ప్రింటు చేసుకోవడానికి ఆ రోజుల్లో కోటి రూపాయలు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి కేసీఆర్కు ఆర్థిక సాయం అందించిండు. నీ తెలంగాణ రాష్ట్ర సమితికి మొట్టమొదట పెట్టుబడి ఇచ్చింది, నీతో పార్టీ పెట్టించింది గోపాలకృష్ణారెడ్డి గారు. ఆయన ఇచ్చిన, ఆంధ్ర వాళ్ళు ఇచ్చిన సొమ్ముతోని పార్టీ పెట్టి 2001 ఏప్రిల్ 27 నాడు నువ్వు పార్టీ పెట్టినావు. నువ్వు 2021 ఏప్రిల్ 21 నాడు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసినావు. హరీష్ రావు, నువ్వు అప్పుడు పాలిటెక్నిక్ కాలేజ్ చదువుకునేటప్పుడు కాలేజీకి వచ్చి ఇంటికాడ ఉండి కేసీఆర్ ఇంట్లో ఫోన్లు కలిపేటోని, టెలిఫోన్ ఆపరేటర్ జాబ్ చేసేది నువ్వు మర్చిపోయినావు కానీ నాకు గుర్తుంది, నీకు గుర్తు చేస్తున్నా. ఆ రోజుల్లో శత విధాల చంద్రబాబు నాయుడును ప్రసన్నం చేసుకొని మంత్రి కావాలని